ఇజ్రాయెల్ ఇరాన్కి సంబంధించిన వార్ ఇప్పుడు ప్రపంచాన్ని కుదిపేస్తుంది. నిజానికి ఈ యొక్క ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న రెండు దేశాల మధ్య పరస్పరం ఉన్న వైరం ఈరోజు ఇతర దేశాలకు కూడా పాకుతుంది. ఓవైపు ఇప్పటికే ఇజ్రాయెల్కు సపోర్ట్గా అమెరికా నిలవడమే కాదు, ప్రత్యక్ష పోరులో ప్రత్యక్ష యుద్ధంలో పాల్గొని అక్కడున్న మూడు అణుస్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేసింది అమెరికా. అది స్పష్టంగా అమెరికా చెప్పింది, ఇటు ఇజ్రాయెల్ చెప్పింది, at the same time Iran కూడా ఒప్పుకుంది. సో దీనికి సంబంధించి మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క అణు ధార్మిక అణు కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వీటిని ధ్వంసం చేస్తే ఆ దేశానికే కాదు ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలన్నిటికీ కూడా ముప్పే అని చెప్పి, ఇది మూడో ప్రపంచ యుద్ధానికి సంకేతం అని చెప్పి అనేక మంది అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. ఇప్పుడు జాగ్రత్తగా ఉండాల్సింది ఆ దేశమే కాదు, మన భారత్ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. నిజానికి ఏదైతే అమెరికా మొన్న రాత్రి ఉన్నట్టుండి శనివారం రాత్రి ఒక్కసారిగా ఫోర్డో, నటాంజ్, ఇన్ఫాహ ఇన్సాఫ్ హన్ ఈ మూడు అణుధార్మిక స్థావరాలపైన ఏవైతే యుద్ధం చేసిందో, బీ టూ వెపన్తో ఈ యొక్క పేలులు సంభవించిందో, పేలులకు పాల్పడిందో, ఈ ఈ మూడు కూడా ధ్వంసం చేసినామని చెప్పి సేఫ్గా మళ్ళా ఫైటర్ జెట్లు అమెరికాకు వచ్చాయని చెప్పి అమెరికా అధ్యక్షుడే స్వయంగా చెప్పడం మనం చూసాం. కానీ దీనివల్ల భారత్కు వచ్చే నష్టమైంది. నిజానికి ఇరాన్ ఒక రకంగా ఇరాన్ కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, రెండు కూడా భారత్కు మిత్రదేశాలే. ఇరాన్ కంటే ఆ ఇజ్రాయెల్ ఇంకొంచెం ఎక్కువ. అయితే ఈ నేపథ్యంలో ఇరాన్లో జరిగిన ఈ యొక్క భారీ విధ్వంసం ఏదైతే ఉందో దీని ద్వారా ఉత్పన్నమయ్యే ఈ యొక్క రేడియో ధార్మికత ప్రపంచం మొత్తాన్ని కూడా కుదిపేస్తుంది. ఎందుకంటే మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా అంటే వస్తుందనే అనుమానాలు ఎందుకు వస్తున్నాయంటే, నిజానికి ఆ యొక్క అణుధార్మిక కేంద్రాలను కనుక ఆ యొక్క వాటిని ధ్వంసం చేస్తే అక్కడి నుంచి వెలువడే ఆ వాయువు ఏదైతే ఉంటుందో దాదాపు వేల కిలోమీటర్లు అవి ప్రవహించి ఆ చుట్టుపక్కల ఉన్న ఏదైతే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఉన్నాయో వీటన్నిటి కూడా ముప్పు చేస్తుంది. సో నిజానికి ఈ ఈ యొక్క వేగంగా ఇవి గాల్లో విపరీతమైన వేగంగా ఈ రేడియేషన్ రావటమే కాకుండా మనం చూసాం గతంలో కొన్ని ప్రాంతాల్లో జరిగిన యుద్ధాల నేపథ్యంలో దాదాపు అనేక ప్రాంతాల్లో హెల్త్ పరమైన ఇష్యూస్ వస్తాయి. అది ఎక్కువ అవుతే కనుక చాలా తీవ్రంగా కనుక సంభవిస్తే అనేక క్యాన్సర్లు, మనుషులు చనిపోయే స్థాయికి కూడా వస్తాయి. మనుషులే కాదు, చెట్లు, జీవరాశి మొత్తానికి కూడా ఇది చాలా ప్రమాదం అని చెప్పొచ్చు. నిజానికి అమెరికా చేస్తున్న ఈ యొక్క పని కావచ్చు, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉన్న ఈ యొక్క యుద్ధ పరిస్థితులు మొత్తం మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అన్నింటినీ కూడా వణికించేలా చేస్తున్నాయి. ఇప్పటికే మనం నిన్న మొన్న ఆల్రెడీ మనం మన వ్యూవర్స్ అందరికీ కూడా చెప్పుకున్నాం, అక్కడ ఉన్న తాజా పరిస్థితి మీద ఇజ్రాయెల్లో ఉన్న వారిని కూడా ఇంటర్వ్యూలు చేసినాం, ఎలా ఉంది ఇజ్రాయెల్లో పరిస్థితి అని. సో ఓవైపు ఇరాన్ ప్రజలు అయితే బిక్కుబిక్కుమంటున్న పరిస్థితి, ఇజ్రాయెల్లో కొంత ప్రజలకు అంత పెద్ద ఎఫెక్ట్ లేనప్పటికీ కూడా, ఎందుకంటే అక్కడ ఉన్న టెక్నాలజీ, అక్కడున్న ఐరన్ డోమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇరాన్ నుంచి వచ్చే మిసైల్స్ కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా గాల్లోనే మటుమాయం చేస్తున్నాయి. కానీ ఇరాన్లో పరిస్థితి అలా లేదు. ఈరోజు ఇరాన్లో ఇంటర్నెట్ లేదు, ఫుడ్ లేదు. సో ఇక్కడ నుంచి అనేక వెళ్ళాల్సిన ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అనేవి ఆగిపోయినాయి. తీవ్ర నష్టంలో ఆ యొక్క దేశం ఉంది. అయితే ఆ దేశానికి రష్యా, చైనా సపోర్ట్ చేస్తాయి అనే ఒక వదంతులు వస్తున్న నేపథ్యంలో ఇటు ఇజ్రాయెల్కి కూడా అమెరికా, అమెరికా మిత్ర దేశాలు ఒకవేళ ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తే ఇది మొత్తం కూడా ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందనే ఒక అనుమానాలే కాదు, ఇది విపరీతంగా భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి. దీనిపైన నిపుణులు కూడా ఇప్పటికే అదే చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యుద్ధం తీవ్రతరం అయితే ఆ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అన్నీ కూడా ఆ ఇబ్బందుల్లో పడతాయి. ఆ అణుధార్మిక ఆ పరిస్థితులు, రేడియో ధార్మికత వ్యాపిస్తే క్యాన్సర్ లాంటి రోగాలు విచ్చలవిడిగా వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇవి జెట్ స్ట్రీమ్ పశ్చిమ గాలులతో పాటు ప్రయాణిస్తాయి. ఏదైతే ఇరాన్లో ఆ రేడియో ధార్మికత, అణుధార్మిక ఆ యొక్క సంస్థలు, ఆ యొక్క ఆ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లేసెస్లో వాటిని బ్లాస్ట్ చేసినప్పుడు అక్కడ నుంచి ఉత్పన్నమయ్యే రేడియేషన్, ఆ రేడియో ధార్మికత గాలిలో కలిసినప్పుడు అది వేల కిలోమీటర్లు, దాదాపు ముప్పై నుంచి అరవై కిలోమీటర్ల ఎత్తులో ఉన్న గాలితో కలిసి ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అన్నిటి పైన కూడా ఈ యొక్క ప్రభావం చూపుతాయని చెప్పి ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. దాదాపు ఇది ఒక్క ఇరాన్కి, ఇజ్రాయెల్కో లేకుంటే ఆ పక్కనున్న ఇరాక్కో లేదంటే ఫిలిప్పైన్స్కో నష్టం కాదు. Pakistan, India at the same time పక్కన ఉన్న మన మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా నష్టాన్ని చేకూర్చే విధంగా ఉంటుందని చెప్పి చాలామంది ప్రొఫెసర్స్, చాలామంది నిపుణులు దీనిపైన అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క యుద్ధాన్ని ఆ రెండు దేశాలకు సంబంధించింది కాదు, ఇది ప్రపంచానికి సంబంధించింది. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం అంటే ఇది మాటలన్నంత తేలిక కాదు. మూడో ప్రపంచ యుద్ధం కనుక ప్రారంభమైతే ప్రజలందరూ కూడా జీవోత్సవంలో పడిపోతారు. ఇప్పుడు జరిగేది ఆయుధాలతోటి ఆ బాంబులతో జరిగే యుద్ధం కాదు, ఇది మొత్తం కూడా కేవలం అణు అణు సంబంధమైన ఆ అటాక్స్, డ్రోన్స్, టెక్నాలజీ పరమైన యుద్ధం ఇది. ఈ టెక్నాలజీ పరమైన యుద్ధం ప్రతి ఒక్కరిపైన ప్రభావం చూపుతుంది. అది ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థికంగా దేశాలన్నీ కుదేలైపోతున్న పరిస్థితి ఉందని చెప్పి దీనిపైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి అన్ని దేశాలు కూడా ప్రపంచ శాంతిని కోరుకుంటున్నాయి. మొన్న మన దేశానికి సంబంధించి ఇండియా పాకిస్తాన్ వార్ జరిగినప్పుడు కూడా, ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కూడా ఆ దేశానికి పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అటు చేశారు, ఇండియాకి చేసిన వాళ్ళు ఇటు చేశారు. కానీ రెండు దేశాల మధ్య సంయమనం పాటించాలి, ప్రపంచ శాంతిని కాంక్షించే అందరూ కూడా ఆ ప్రపంచ శాంతిని కాంక్షించారు. ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తలు తగ్గాలని కోరుకున్నాయి. సో ఇప్పుడు కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, మిడిల్ ఈస్ట్ కంట్రీసే కాదు మొత్తం కూడా ప్రపంచం మొత్తం కూడా ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్న ఈ విపరీతమైన ధోరణిని వెంటనే నిలిపివేయాలి, లేకపోతే ఇది ప్రపంచానికే చాలా ముప్పు తెస్తుందని చెప్పి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే అణుదాడి చేస్తే ఒకవేళ రేడియో రేడియేషన్ ఎలా వ్యాప్తి చెందుతుందంటే ఇది ముఖ్యంగా ఈ రేడియేషన్ అనేది చాలా ఐదు వేల కిలోమీటర్ల ఎత్తులో గాలిలో కలిసి ఉష్ణ యొక్క ఉష్ణ గాలులతో కలిసి ఇది ఇతర దేశాలపైన అటాక్ చేస్తాయి. సో ఇందుకోసమే అంత ప్ర ప్రపంచం అంతా కూడా ప్రస్తుతం వణికిపోతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం గతంలో చూసినాం, రెండో ప్రపంచ యుద్ధం సమయంలో ప్రపంచమంతా కుదేలైన పరిస్థితి మనం చూసినాం, మన కళ్ళ ముందే ఉంది ఎగ్జాంపుల్. సో దాంతోపాటు గతంలో యూరప్లో మనం చూసాం అనేక అనేక రకాల థైరాయిడ్ క్యాన్సర్ క్యాన్సర్స్ బయటపడ్డాం. ఎందుకంటే అది మొత్తం కూడా చెర్నోబిల్ సంఘటన తర్వాత, చెర్నోబిల్ సంఘటన ఏదైతే ప్రపంచాన్ని కుదిపేసిందో ఆ సమయంలో యూరప్ కావచ్చు, యూరప్ తదితర ప్రాంతాల్లో మొత్తం కూడా థైరాయిడ్ అదేవిధంగా క్యాన్సర్ కేసులు అత్యధికంగా అయ్యి విపరీతంగా మృత్యువాత పడ్డ సంఘటనలు మన మన ముందున్నాయి. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ధార్మిక విచ్చికత, ధార్మిక పేలుళ్ళు ఇవన్నిటిని కూడా ఎదుర్కొంటున్నారు, వాటన్నిటిని కూడా అడ్డుకుంటున్నారు, వాటన్నిటిని కూడా నిలిపివేయాలని ఎందుకు డిమాండ్స్ వస్తున్నాయంటే ఇది ఆ రెండు దేశాలకు సంబంధించిన ఇష్యూ కాదు, ఇది ప్రపంచ దేశాలన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. మరి ముఖ్యంగా చిన్నపిల్లలు, గర్భ గర్భిణీ స్త్రీలకు కూడా చాలా ఎఫెక్ట్ అవుతుందని చెప్పి కూడా దీనిపైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలోనే ప్రపంచం అంతా కూడా వణికిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఓవైపు ఇటు అమెరికా కావచ్చు, ఇటు ఇజ్రాయెల్, ఇరాన్ ఈ రెండు దేశాలు కూడా సంయమనం పాటించాలని ప్రపంచం అంతా కోరుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నాగేష్తో ప్రేమ్, సుమన్ టీవీ, హైదరాబాద్.